మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారము.
ఆహ్, అమ్మ చాలామంది జెమ్ స్టోన్స్ అనేవి రింగ్‌గా చేయించుకోవడం గాని, లేదంటే మనకి చైన్‌లో లాకెట్ రూపంలో చేయించుకొని పెట్టుకోవడం లాంటివి ఇలా చేస్తూ ఉంటారు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే లైక్ ఈ స్టోన్ కలర్ అనేది నా ఫింగర్‌కి బావుంటుంది. ఈ స్టోన్ కలర్ నేను నా రింగ్‌గా పెట్టించుకుంటాను అని, లేదంటే లాకెట్ రూపంలో బావుంటుంది అని, కొంతమంది ఎంగేజ్‌మెంట్‌కి డైమండ్ అని చెప్పేసి ఇట్లా తీసుకుంటూ ఉంటారు కదమ్మా!
హ్మ్. హ్మ్. అవును.
సో, జెమ్ స్టోన్స్ అనేవి అందరూ పెట్టుకోవచ్చంటారా? లేదంటే జాతకం చూయించి పెట్టుకుంటే బెటర్ అంటారా?
ఇప్పుడు Gemstone గురించి మనం చూసామంటే జాతకం చూసి పెట్టుకోవడమే మంచిది.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు ఒక క్లయింటు ఆయనకు జ్యోతిష్యం బేసిక్ వచ్చని చెప్పేసి తనకు నడుస్తున్న దశ ఏందంటే అసలు రిషభ లగ్నం ఆయనది.
హ్మ్.
ఆయన వచ్చి ఏందంటే గురు మహాదశ జరుగుతుంది కదా అని యెల్లో సఫైర్ పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
దాంతో పాటు ఆయనకు శత్రువు అయిన వాడు శుక్రుడు అని చెప్పి డైమండ్ పెట్టుకున్నారు.
హ్మ్.
ఆయనకు జాతకం బేసిక్ వచ్చు. కానీ ఏమైపోయింది అక్కడ నిజం ఏందంటే లగ్న కారకుడు శుక్రుడే బాలేదు. అలా ఉన్నప్పుడు గురు మహాదశలో డైమండ్ పెట్టుకోకూడదు.
ఓకే. హ్మ్.
సో కొంతమంది ఎంగేజ్మెంట్ అప్పుడు ఏం చేస్తారు, డైమండ్ పెట్టుకుంటారు కామన్గా, అది ఎవరైనా పెట్టేసుకోవచ్చు. అందరి జాతకాలకు శుక్రుడు సెట్ అవ్వదు. ఒకవేళ ఆ శుక్రుడు వక్రమై ఉంటే వాళ్ళకి అసలు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
అదే శుక్రుడు వాళ్ళకి మాందిగ్రహంగా ఉంటాని వాళ్ళకి అస్సలు సెట్ అవ్వదు. వాళ్ళకి ఒకవేళ అష్టమాధిపతి అవుతాడు, మీన లగ్నం అనుకోండి, థర్డ్ ఎయిత్ లాడ్ అవుతాడు శుక్రుడు. అలా ఉన్న వాళ్ళకి కూడా డైమండ్ అంత తొందరగా సెట్ అవ్వదు, సమస్యలు ఎక్కువైపోతుంది.
హ్మ్.
అదే వాళ్ళ కొన్ని జాతకాల వరకుమే డైమండ్ సెట్ అవుతుంది. కొంతమందిలో ఏంటంటే Gemstone వచ్చి నార్మల్గా ఇప్పుడు ముత్యం అంటే ఎవరు పడితే ఎవరు ముత్యం పెట్టేసుకుంటారు.
హ్మ్.
నిజంగానే ముత్యం కూడా ఏమవుతుందంటే చంద్రుడు వాళ్ళ చక్రంలో శత్రువు అయి ఉన్నప్పుడు వాళ్ళకి ముత్యం కూడా సెట్ అవ్వదు. అయితే ఎవరైనా పెట్టుకోవచ్చమంటే మ్యాక్సిమం అయితే జాతకంలో వాళ్ళకి చంద్రుడు పర్వాలేదు, చంద్రుడు వాళ్ళు అనుకూలంగా ఉంటే పెట్టేసుకోవచ్చు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళ శత్రువు అయి ఉన్నప్పుడు పెట్టుకోకూడదు ఎప్పుడు. కానీ చంద్రుడు వచ్చి వక్రం కాడు, సూర్యుడు వక్రం కాడు, ఒకటి మాంది గ్రహం అవుతారు వాళ్ళు.
హ్మ్.
లేకపోతే అష్టమాధిపతి ట్వెల్త్ లాడ్ అవుతాడు. ఇప్పుడు సపోజ్ సింహ లగ్నంలో పుట్టారు, చంద్రుడు ట్వెల్త్ లాడు, వాళ్ళకి ముత్యం పెట్టుకుంటే అంత ఫలితం ఉండదు. అసలే వాళ్ళు పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు, పెట్టుకున్న ప్రాబ్లమే ఉంటుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఒక్కొక్క చక్రానికి తగినట్టుగా వాళ్ళు Gemstone అనేది ఏది ధరించాలి, అసలు ఏది ధరించకూడదు అట్లనే విషయాలు మనం ఫుల్గా అనలైజ్ చేస్తాం. చాలా మందిలో అడుగుతారు, మేడం నేను ఈ Gemstone పెట్టుకోవచ్చమ్మా, ఆల్రెడీ పెట్టుకున్నాను. అది మరీ ఎక్కువ బ్లూ సఫైర్ చూడండి అంటే శనికి సంబంధించింది నీలం, అందులో మయూరి నీలం ఉంటుంది, ఇంద్రనీలం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇంద్రనీలం పెట్టేసుకోవచ్చు. శని వాళ్ళకి జాతకానికి యోగ కారకుడుగా ఉండాలి, అలా ఉంటే ఆ Gemstone పెట్టుకోవచ్చు. సపోజ్ వాళ్ళకి వచ్చి అది నెగిటివ్గా ఉండింది అనుకోండి, ఆ నీలం పెట్టుకున్న అదే రోజే సమస్యలు స్టార్ట్ అయిపోతుంది. కొన్ని మందులకు అసలు నీలం సెట్ అవ్వదు. అది ఏంటంటే శని గ్రహాంది కాబట్టి కొంచెం మంచిగా అనలైజ్ చేసిదా వాళ్ళ జాతక రీతిగా బాగుంటే అప్పుడు పెట్టేసుకోవాలి. కొన్ని చక్రాలకు చూడండి ఎమరాల్డ్ జనరల్గా ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళందరూ చూస్తే గ్రీన్ స్టోన్ పెట్టుకుంటారు. ఎమరాల్డ్ అంటే జా అది పచ్చని, జాతి పచ్చని అంటారు, లేదా మామూలుగా ఎమరాల్డ్ అని చెప్తారు. సో గ్రీన్ స్టోన్ చెప్తాము.
హ్మ్.
కానీ అదేందంటే మరగద పచ్చని అంటారు కదా అవి. సో, అక్కడ ఏమైతుందంటే ఆ ఎమరాల్డ్ పెట్టుకోవడం వల్ల వాళ్ళకి బిజినెస్‌లో బాగా డెవలప్ అయితారు. కొన్ని జాతకాలకు బుధుడు బాగున్నప్పుడు, బుధుడు ఏందంటే వాళ్ళ జాతకానికి యోగకారకుడుగా ఉంటే వాళ్ళకి ఆ ఎమరాల్డ్ పెట్టేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఒకవేళ అది సమస్యలంటే ఎట్లా కనిపిస్తుందంటే మనకు వాళ్ళకి అష్టమాధిపతియో, లేదు వక్రమై ఉంటానో, లేకపోతే వాళ్ళకి ఫుల్ నెగెటివ్‌గా శత్రువు అయి ఉంటానో, అలా ఉన్నప్పుడు అసలు పెట్టుకోకూడదు.
హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే జయలలిత గారు ఉన్నారు. సేమ్ ఇంతకుముందు చనిపోయారు ఎక్స్ సీఎం ఆమె తమిళనాడు.
హ్మ్. హ్మ్.
ఆమెది వచ్చి మిథున లగ్నం.
హ్మ్.
ఆమె పుట్టిన నక్షత్రం మఘా నక్షత్రం. అయితే బుధుడు ఆమెకు ఫుల్ నెగెటివ్ అన్నమాట. అయితే ఆమె ఎప్పుడైతే గ్రీన్ స్టోన్ ఎమరాల్డ్ పెట్టారో అప్పట్లోంచి హెల్త్ ఇష్యూ స్టార్ట్ అయింది ఆమెకు.
ఓకే.
సో, హెల్త్ అస్సలు బాగలేదు. కానీ మిథున లగ్నానికి అధిపతి బుధుడు. కన్యా ఆహ్, కన్యా రాశికి అధిపతి కూడా బుధుడే. మిథున లగ్నానికి అధిపతి అనేటప్పుడు చాలా మందిలో మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఎమరాల్డ్ పెట్టుకోమని చెప్పి నేనే కూడా చెప్పున్నాను.
హ్మ్.
కానీ కొన్ని జాతకాలకు అస్సలు సెట్ అవ్వదు. ఓకేనా? ఆమె పుట్టిన నక్షత్రం మఘా నక్షత్రము, సింహరాశి. ఆహ్, ఆమె జాతక పరంగా లగ్నాధిపతియే శత్రువు అయితాడు. అలా ఉన్నప్పుడు ఆ Gemstone పెట్టుకుంటే ఇంకా హెల్త్ ఇష్యూస్ వస్తది. సమస్యలు ఎక్కువైపోతది. ఓవర్ వెయిట్ ఎక్కువ అయితా ఉంటారు. సో, ఎందుకంటే బుధుడు ఉన్న దాంట్లోనే వెయిట్ ఎక్కువ ఉన్న గ్రహం. ఓవర్ వెయిట్ అయితారు.
హ్మ్.
జాతకాలు కొన్ని మందులకి అసలు సడెన్‌గా ఉండేట్టుగా ఉండి చాలా లావైపోతుంది చెప్తాం కదా!
అవును.
సో, వాళ్ళకి వచ్చి బుధుడు బాగాలేకపోతే జాతక రీతిగా ఓవర్ వెయిట్ అయిపోతారు. అసలు ఎంత వాళ్ళు తక్కువ చేయాలన్నా, వెయిట్ లాస్ చేయాలన్నా చేయలేకుండా పోతారు. దానికి అధిపతి బుధుడుదా. సో, అప్పుడు దానికి కారకుడు బుధుడుదా. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే Gemstone కూడా ఒకరిని మంచి లెవెల్‌కి తీసుకెళ్తది. లేకపోతే సమస్యలు ఎక్కువని కూడా ఇచ్చేస్తది. అందుకే ఫుల్‌గా అనలైజ్ చేసి దాని తర్వాత వాళ్ళు ఆ Gemstone ఎన్ని క్యారెట్‌లో పెట్టాలి? ఏ రోజు పెట్టాలి? అసలు ఏ హోరాలో పెట్టాలి? సో, అది పె పెట్టుకునేటప్పుడు ఎలాంటి మంత్రాలు పాటించాలి? ఇదంతా పెద్ద సబ్జెక్టు.
హ్మ్.
సో, ఇవన్నీ కూడా ప్రాపర్‌గా చూసుకొని పెట్టేసుకుంటే వంద శాతం ఆ Gemstone కూడా వాళ్ళకి సెట్ అయితది.
హ్మ్. ఓకే. సో, ఖచ్చితంగా మనకి ఏదైతే అంటే మన జాతకం ప్రకారం సో, మనకి ఏదైతే మ్యాచ్ అవుతుందో అది పెట్టుకుంటే ఖచ్చితంగా కలిసొస్తుందంటారమ్మా?
కలిసి వస్తది మా.
ఓకే.
తప్పకుండా కలిసి వస్తాయి.
ఓకే. సో, అపోజిట్ కలర్స్ మాత్రానికి కొన్ని మనకి నెగెటివ్ ఎనర్జీని ఇచ్చే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి.
అవునమ్మా.
ఓకే.
అవును. ఇప్పుడు అందరూ వచ్చి కనక పుష్యరాగం సెట్ అయితదని అందరూ పిల్లల చదువు గురించి కనక పుష్యరాగం గురు ఆహ్, గురువుకి సంబంధించిన ఆ!
హ్మ్. అవునవును. చాలామంది కనక పుష్యరాగం అని చెప్పేసనది చాలా మంది హ్యాండ్స్, ఫింగర్‌కి పెట్టుకుంటారు కదమ్మా!
గు ఎందుకంటే వాళ్ళకొచ్చి ఆహ్, వాళ్ళ ఇండెక్స్ ఫింగర్‌కి పెట్టుకుంటారు. వాళ్ళ రీజన్ ఏందంటే ఈ చూపుడు వేలు అనేది గురువుకి సంబంధించింది.
హ్మ్. హ్మ్.
సో, దాంట్లో కనక పుష్యరాగం పిల్లల చదువు గురించని పెడతారు. కానీ ఆ కనక పుష్యరాగం గురు జాతక రీతిగా వాళ్ళకి బాగుండిందంటే పర్వాలేదు. అంటే నీచమైనా కూడా పెట్టొచ్చు.
హ్మ్.
అలా వక్రమై ఉంటానో లేదు నెగెటివ్ గ్రహం శత్రువు అయి ఉంటానో పెట్టకూడదు. సో, అది కూడా వాళ్ళు ఆల్రెడీ చదువుతున్న పిల్లల్ని అసలు ఇంకా డల్‌గా చేసేస్తాయి.
ఓకే. ఓకే.
అందుకే చూసి పెట్టాలి. అంటే ఒక్కొక్క స్టోన్ ఇప్పుడు రూబీ పెట్టుకుంటాం. రూబీ దేనికి సంబంధించింది? బిజినెస్‌కి సంబంధించింది, ఆయుష్ గురించి ఉండేవి.
హ్మ్.
కానీ అదే కొన్ని జాతకాలు కొన్ని దశలు ఆయన మంచోడు కాదు సూర్యుడు.
ఓకే.
అట్లా ఉన్నప్పుడు పెట్టకూడదు.
హ్మ్.
సింహరాశి అయి ఉన్నా కూడా.
పెట్టుకోకూడదు.
అవును.
ఓకే.
ఎందుకంటే కొన్ని రాశికి సంబంధించిన గ్రహాలకు సంబంధించిన స్టోన్ పెట్టుకుంటారు. కొంతమంది కొన్ని నక్షత్రం సంబంధించింది పెడతారు. కొంతమంది ఏందంటే నడుస్తున్న దశ గురించి పెడతారు. ఇవన్నీ ఫుల్‌గా వాళ్ళకి కరెక్ట్ ఆ స్టోన్ మంచిదా? ఇప్పుడు పెట్టవచ్చమా లేదా ఈ దశలో? ఇవన్నీ సరిగా చూడాలి. నక్షత్ర రీతిగా రాశి ప్లస్ దశ, గోచార రీతిగా ఇవన్నీ చూసుకొని తర్వాత Gemstone పెట్టాలి.
ఓకే. ఓకే అమ్మ. జెమ్ స్టోన్స్ పెట్టుకునేటప్పుడు సో, ఖచ్చితంగా అయితే మనం జాతకం చూయించి పెట్టుకుంటే బావుంటుంది అని చాలా అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం.
నమస్కారం.